ప్రస్తుతం చెప్పబోయే కథ పేరు Sukha Praarabdham. కథా రచయిత శ్రీ సి మనోహర ప్రసాద్. పూర్వం ఢిల్లీ చక్రవర్తి దగ్గర విజయదాసు అనే ప్రధాని ఉండేవాడు. పేరు చక్రవర్తిదే అయినా పరిపాలన యావత్తు విజయదాసుదే కావటం చేత దేశంలో ఉన్న చిల్లర రాజులు, సామంతులు కూడా ఆయనను ఎంతో భయభక్తులతో చూసేవారు. ఆయనను అందరూ విజయ మహారాజు అని పిలిచేవారు. సమస్తమైన భోగాలు అనుభవించే స్థితిలో ఉన్నప్పటికీ విజయదాస్ మనస్సు ఎప్పుడూ వైరాగ్యం వైపే మళ్ళేది. ఆయన మంచి కవిత్వం రాయగలవాడు. అందుచేత విశ్రాంతిగా ఉన్నప్పుడల్లా చక్కని తత్వాలు రచించేవాడు. ఆయన రచించిన తత్వాలను బైరాగులు పాడుకుని చాలా ఆనందించేవారు. ఈ విధంగా విజయదాసు రచించిన తత్వాలు కాలక్రమాన దేశం అన్ని మూలలకు వెళ్ళాయి. హరిద్వారంలో ఉన్న ఒక సన్యాసి మఠానికి విజ్ఞానచంద్రుడు అనే ఒక తత్వజ్ఞాని వచ్చాడు. అక్కడ సన్యాసులు పాడే తత్వాలు ఆయనకు అపరిమితమైన ఆనందాన్ని కలిగించాయి. ఈ తత్వాలు రచించిన మహాజ్ఞాని ఎవరు, ఆయన ఎక్కడ ఉంటాడు అని విజ్ఞానచంద్రుడు అనేక మందిని ప్రశ్నించి అవి రాసిన వాడు విజయదాసని, ఆయన ఢిల్లీలో ఉంటాడని వారి ద్వారా తెలుసుకున్నాడు. ఇంత గొప్ప తత్వజ్ఞానిని తప్పక కలుసుకోవాలని విజ్ఞానచంద్రుడికి కోరిక కలిగింది. ఆయన హరిద్వారం నుంచి బయలుదేరి ఢిల్లీకి వచ్చాడు. విజయదాసు అనే తత్వవేత్త ఎక్కడ ఉంటాడు అని విజ్ఞానచంద్రుడు ఎంతో మందిని అడిగారు. కానీ ఒక్కరు కూడా చెప్పలేకపోయారు. ఢిల్లీ నగరం చాలా పెద్దది. అందులో ఎందరో తత్వజ్ఞానులు ఉంటారు. వారిని గురించి జనసామాన్యానికి తెలియదు. మహామంత్రి అయిన విజయమహారాజును ఢిల్లీలో ప్రతి ఒక్కడూ ఎరుగును. కానీ ఆయనే ఈ తత్వాలు రచించే విజయదాసుని చాలామందికి తెలియదు. విజ్ఞానచంద్రుడికి అసలే తెలియదు. ఇంత గొప్ప తత్వవేత్తను ఈ నగరంలో ప్రజలు ఎరక్కపోవడం ఆశ్చర్యంగా ఉంది అని విజ్ఞానచంద్రుడు అనేక వారాలు ఢిల్లీ అంతా గాలించాడు. కానీ ప్రయోజనం లేకపోయింది. అంతలో ఒకనాడు ఆయన ఒక సన్యాస మఠం పక్కగా వెళుతూ లోపల నుంచి విజయదాసు తత్వం విన్నాడు. వెంటనే ఆయన మఠంలోకి వెళ్ళి ఈ తత్వం రాసిన తత్వవేత్త ఎక్కడ ఉంటారు అని అక్కడ సన్యాసులను అడిగాడు. ఆయన విజయ మహారాజు, ఢిల్లీ చక్రవర్తికి మహామంత్రి. దివాణంలో ఆయనకు పెద్ద భవనం ఉన్నది. అక్కడికి వెళ్ళి ఆయన దర్శనం కోసం ప్రయత్నించవచ్చు. కానీ అది అంత తేలికగా దొరకదు అన్నారు సన్యాసులు. విజ్ఞానచంద్రుడు ఈ మాటలు నమ్మలేకపోయాడు. తత్వజ్ఞాని మహామంత్రిగా ఉండటమేమిటి? ఆయనను అందరూ మహారాజు అని పిలవడమేమిటి? ఇందులో ఏదో మోసం ఉండాలి అనుకున్నాడు. ఈ మోసం ఏమిటో తెలుసుకునేటందుకు గాను విజ్ఞానచంద్రుడు నేరుగా విజయ మహారాజు భవనం వద్దకు వెళ్ళి, నేను మహామంత్రిని ఒకసారి చూడాలి అన్నాడు.
ద్వారపాలకులు నవ్వి అది అసాధ్యమని చెప్పారు. రాజాధిరాజులే మహామంత్రి గారి దర్శనం దొరకక వారాల తరబడి పడిగాపులు కాస్తారు. మామూలు సన్యాసివి, నీకు ఆయన దర్శనం ఎట్లా దొరుకుతుంది అన్నారు. ఈ విజయదాసు పెద్ద వంచకుడు. మహారాజులాగా సుఖాల్లో ఓలలాడుతూ గొప్ప జ్ఞానిలాగా తత్వాలు రాస్తాడు అనుకున్నాడు విజ్ఞానచంద్రుడు. అటువంటి మోసగాణ్ణి నాలుగు మాటలు అడగకుండా వెళ్ళరాదు అని నిశ్చయించుకుని ఆయన ద్వారపాలకులతో, మీ మంత్రిగారి దర్శనమైన దాకా నేను ఇక్కడే ఉంటాను, వెళ్ళి ఈ మాట ఆయనతో చెప్పండి అన్నాడు. మొదట ద్వారపాలకులు లక్ష్య పెట్టలేదు. కానీ 2 రోజుల పాటు సన్యాసివాడు వెళ్ళకపోవటం చూసి వాళ్ళు ధైర్యం చేసి మహామంత్రి గారి ఎదుటికి పోయి సన్యాసి సంగతి చెప్పారు. 2 రోజుల నుంచి నాతో ఈ మాట ఎందుకు చెప్పారు కారు? వెంటనే ఆయన్ని లోపలికి పంపండి అన్నాడు మహామంత్రి. విజ్ఞానచంద్రుడు లోపలికి వచ్చేసరికి మహామంత్రి గారు బంగారు దూగుటుయ్యాలలో మెత్తలను ఆనుకుని కూర్చుని ఉన్నాడు. దాసీలు ఆయనకు వింజామరలు వీస్తున్నారు. పెద్ద పెద్ద రాజోద్యోగులందరూ ఎడంగా చేతులు కట్టుకుని నిలబడి ఉన్నారు. మహామంత్రి ఏవో పత్రాలు చూస్తున్నాడు. విజ్ఞానచంద్రుడు ద్వారం వద్దనే నిలబడి కోపంగా, తత్వాలు రచించే విజయదాసు నీవేనా అని గద్దించి అడిగాడు. మహామంత్రి తల ఎత్తి, చిత్తం స్వామి, దయచేయండి, ఆ ఆసనం మీద కూర్చోండి అన్నాడు. తత్వజ్ఞాని వలె నటించి ఇహసుఖాలు అనుభవించే నీబోటి మోసగాళ్లకు కానీ ఈ ఆసనాలు నాబోటి నిజమైన జ్ఞానులకు కాదు. ఈ విధంగా సుఖాలలో మునిగి తేలడానికి నీకు సిగ్గులేదా అన్నాడు విజ్ఞానచంద్రుడు. స్వామి, తమకు తెలియనిదేమున్నది, ఇది Sukha Praarabdham అన్నాడు విజయదాసు. విజ్ఞానచంద్రుడు నివ్వెరపోయి, Sukha Praarabdham అంటే ఏమిటి అని అడిగాడు. కష్టాలలాగే సుఖాలు కూడా ప్రారబ్ధాన్ని అనుసరించి వస్తాయి. వాటి నుంచి తప్పించుకోలేము. వాటికి అతీతంగా ఉండటమే జ్ఞాని అయినవాడు చేయవలసింది అన్నాడు విజయదాసు. నన్ను మోసం చేస్తున్నావు, నీ సుఖ ప్రారబ్ధాన్ని నేను తుడిచి పెట్టేయగలను అన్నాడు విజ్ఞానచంద్రుడు. కనికరించి అలాగే చెయ్యండి, ఈ సుఖాలు నా ప్రయత్నం వల్ల వచ్చినవి కావు, ఇవి నాకు అవసరమూ లేదు అన్నాడు విజయదాసు. ఆ రాత్రి విజ్ఞానచంద్రుడు విజయదాసు ఒంటరిగా ఉన్న సమయంలో ఎవ్వరికీ చెప్పకుండా ఈ క్షణాన ఉన్నవాడు ఉన్నట్టుగా నాతో బయలుదేరి రా అన్నాడు. చిత్తం, పదండి అన్నాడు విజయదాసు. అర్ధరాత్రి వేళ ఇద్దరూ బయలుదేరారు. తెల్లవారే లోపులే నగరం దాటి చాలా దూరం వెళ్లారు. విజ్ఞానచంద్రుడు మహామంత్రిని మధ్యాహ్నం దాకా అన్నపానాలు లేకుండా నడిపించాడు. మిట్ట మధ్యాహ్నమైంది. ఒక ఎడారి లాంటి ప్రాంతం దగ్గర ఒక పెద్ద మర్రి చెట్టు ఉన్నది. నువ్వు ఈ మర్రి చెట్టు నీడనే ఉండు, నేను దగ్గరలో ఏదైనా గ్రామానికి వెళ్ళి భిక్ష తెస్తాను, మనం భోజనం చేసి మళ్ళీ నడక సాగిద్దాం అని విజ్ఞానచంద్రుడు వెళ్ళిపోయాడు. రాత్రల్లా నిద్ర లేకపోవటం చేత, శరీరశ్రమ అలవాటు లేకపోవటం చేత నీడపట్టు చేరగానే విజయదాసుకు నిద్ర ముంచుకు వచ్చింది. ఆయన కటిక నేల మీద పడుకుని గాఢ నిద్రలో మునిగిపోయాడు.
విజ్ఞానచంద్రుడు వెళ్ళిన కొద్దిసేపటికే ఒక పెద్ద బిడారు ఎడారిలో ప్రయాణిస్తూ ఆ మర్రి చెట్టు దిక్కుగా వచ్చింది. ఆ బిడారు నేపాళ దేశపు రాజుది. ఆయన అత్యవసరమైన రాచకార్యం మీద ఢిల్లీ మహామంత్రి గారి కోసం వస్తున్నాడు. ఈ బిడారు కూడా కిందటి మజిలీ వదిలి తెల్లవారుజాము నుంచి ప్రయాణం సాగించింది. మిట్ట మధ్యాహ్నమైంది, కానీ వారికి విడిది చేయటానికి నీడపట్టు ఎక్కడా దొరకలేదు. చివరకు వారు కూడా మర్రి చెట్టు చూసి అక్కడికి వచ్చారు. చెట్టు కింద సుఖంగా నిద్రపోతున్న విజయదాసును చూడగానే నేపాళరాజు పోల్చుకున్నాడు. వెంటనే ఆయన తన డేరాను విజయదాసు పడుకున్న చోటనే వేయించి తన హంసతూలికా తల్పం పైన నౌకర్ల చేత ఆయనను పడుకోబెట్టించి చుట్టూ పన్నీరు జల్లించి వింజామరలు వీచే వాళ్ళను ఏర్పాటు చేసి పక్కగా తాను ఒక కుర్చీపై కూర్చుని మహామంత్రి ఎప్పుడు నిద్రలేశాడా అని ఎదురు చూడసాగాడు. ఏమంటే ఇంత జరిగినా విజయదాసుకు నిద్రాభంగం కలుగలేదు. విజ్ఞానచంద్రుడు భిక్ష పోగు చేసి తిరిగి వచ్చేసరికి మర్రి చెట్టు కింద అనేక డేరాలు, గుర్రాలు, ఏనుగులు కనిపించాయి. సాయుధ భటులు అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. ఒక పక్కగా పెద్ద గాడిపోయి వంట కనిపించాయి. అది ఒక పెద్ద మహారాజు శిబిరంలాగా ఉంది. విజయదాస్ ఏమైనాడో, ఈ డేరాలన్నీ ఏమిటో విజ్ఞానచంద్రుడికి అర్థం కాలేదు. తాను అటు వెళ్ళగానే విజయదాసు వీటన్నిటినీ తెప్పించుకుని ఉంటాడు అని అనుమానపడ్డాడు. కానీ అది ఏమంత సాధ్యంగా కనపడలేదు. ఆయనకి ఏమీ పాలుపోక నిలబడిపోయి ఉండగా నౌకర్లు వచ్చి, ఇది నేపాళరాజుగారి మకాం, నువ్వెవరు, వెళ్ళు వెళ్ళు అన్నారు. నేను విజయదాసు కోసం చూస్తున్నాను అన్నాడు విజ్ఞానచంద్రుడు. వారింకా నిద్ర లేవలేదు. మా మహారాజు గారు కూడా వారితో మాట్లాడాలని ఎంతో తొందరపడుతున్నారు. వారి దర్శనం ఇప్పుడు కాదు అన్నారు భటులు. ఈ సమయానికి విజయదాసు నిద్రలేచి కళ్ళు తెరిచాడు. ఎదురుగా నేపాళ మహారాజు గారు కనిపించాడు. ఇద్దరూ ఆలింగనం చేసుకున్నారు. మీరెప్పుడు వచ్చారు? నన్ను ఎందుకు నిద్రలేపలేదు? నా వెంట ఒక సన్యాసి కూడా ఉండాలి, ఆయన ఎక్కడా అని విజయదాసు అడిగాడు. నేపాళ మహారాజు తన భటులను పిలిచి, ఈ చుట్టుపక్కల ఎక్కడైనా సన్యాసి ఉంటే ఇక్కడికి తీసుకురండి అని ఆజ్ఞాపించాడు. విజ్ఞానచంద్రుని నేపాళరాజు గుడారానికి తెచ్చారు ఆయన భటులు. ఆయనకు హంసతూలికా తల్పం మీద కూర్చుని విజయదాసు కనిపించాడు. నేపాళ మహారాజే స్వయంగా ఆయనకు విసురుతున్నాడు. విజ్ఞానచంద్రుని చూడగానే విజయదాసు లేచి నిలబడి, స్వామి, మీరు వెళ్ళగానే నాకు గాఢ నిద్ర పట్టింది. నాకు మళ్ళీ మెలకువ వచ్చేసరికి ఈ పాన్పం మీద పడుకుని ఉన్నాను. వీరు నేపాళ మహారాజు గారు. వీరు రావటం కూడా నేను ఎరగను. ఇక మనం బయలుదేరదామా అన్నాడు. నేపాళ మహారాజు గారు కంగారుగా, నేను తమ కోసం మా దేశం నుంచి వస్తున్నాను, ఎక్కడికి పోతారు అన్నాడు. వద్దు నాయనా, నేనే పోతాను. నాకు అంతా అర్థమైంది. నీకు నేనేదో నేర్పుదామని అనుకున్నాను, కానీ నేనే నేర్చుకున్నాను. Sukha Praarabdham అనుభవించక తప్పదు, అనుభవించు. నీవు మహాజ్ఞానివి, నాకు జ్ఞానోదయం కలిగించావు అంటూ విజ్ఞానచంద్రుడు తన దారిని తాను వెళ్ళిపోయాడు. కథ సమాప్తం. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్కి ఆల్ కూడా నొక్కండి. Thank you.